Fibravari పద్నాలుగవ తారీఖున వసంత పంచమి రానుంది. ఈ వసంత పంచమి లోపు ఇవి కానీ mi intloki తెస్తే లేదా వసంత పంచమి రోజు ఇవి కొని mi intloki తీసుకువస్తే మీ పిల్లల భవిష్యత్తు బంగారుమయంగా మారుతుంది. వారి యొక్క ఎదుగుదలని ఏ దుష్టశక్తి కూడా ఆపలేదు. వసంత పంచమి రోజున పిల్లలకు అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. అంతేకాదు, కళను నేర్చుకోవటానికి, చదువులో సక్సెస్ అవ్వడానికి సరస్వతీదేవి ఆశీస్సులు ఖచ్చితంగా పొందాలి. మరి సరస్వతీ మాత యొక్క ఆశీర్వాదం పొందడానికి వసంత పంచమి ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున సరస్వతీదేవిని పూజిస్తారు. అయితే సరస్వతీదేవి పూజ విషయంలో కొన్ని నియమాలు ఖచ్చితంగా ఉన్నాయి. అవి ఏమిటో ఇప్పుడు ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. చదువుల తల్లి సరస్వతీదేవి దేవికి అంకితం చేయబడినది వసంత పంచమి పండగ పద్నాలుగు ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగవ రోజున జరుపుకుంటున్నాము. అయితే ఈ రోజున సరస్వతీదేవిని అన్ని గృహాలు, పాఠశాలలు మొదలైన వాటిలో పూజిస్తారు. ఈరోజు విద్యార్థులకు చాలా ప్రత్యేకమైనది. ఎందుకంటే వసంత పంచమి రోజున పిల్లలకు అక్షరాభ్యాసం వంటి కార్యక్రమాలను నిర్వహిస్తారు. అయితే అంతేకాకుండా కళను నేర్చుకోవడానికి అంటే కొత్తగా మనం సంగీతం కానీ లేదా నాట్యం కానీ క్లాసిక్ డ్యాన్స్ కానీ ఇలా ఏదైనా ఒక కళ ఉంటుంది కదా, దానిని కొత్తగా నేర్చుకోవాలి అనుకో అనుకునే రోజు కానీ, చదువులో సక్సెస్ అవ్వడానికి కానీ, సరస్వతీదేవి ఆశీర్వాదం పొందడానికి కానీ వసంత పంచమి రోజు అనేది ప్రత్యేకమైనదిగా పరిగణించబడుతుంది. ఈ రోజున సరస్వతీదేవిని పూజిస్తారు. అయితే సరస్వతీదేవి పూజ విషయంలో కొన్ని నియమాలు ఉన్నాయి. కొత్తగా మనం డ్యాన్స్ ప్రాక్టీస్ చేయాలి అన్నా, అందులో మంచి గుర్తింపు రావాలి అన్నా, నాట్యంలో నాట్య కళాకారిణి దేవిని మనం తలపించేలాగా చెయ్యాలి అన్నా ఖచ్చితంగా వసంత పంచమి రోజున ముహూర్తం పెడుతూ ఉంటారు. లేదా ఆ రోజున కొత్తగా జాయిన్ అయ్యే వాళ్ళు జాయిన్ అవుతూ ఉంటారు. సంగీతం నేర్చుకోవాలి అనుకునే వారు కూడా వసంత పంచమి రోజునే సంగీతం నేర్చుకోవడానికి జాయిన్ అవుతూ ఉంటారు. లేదా విద్యార్థులు ఆ రోజు విద్య అంటే వసంత పంచమి రోజున విద్యార్థులను అడ్మిట్ చేయిస్తూ ఉంటారు. కొత్తగా చదువులో అంటే చిన్న చిన్న పిల్లలు ఉంటారు కదా, వారికి అక్షరాభ్యాసం చేయించి వసంత పంచమి రోజున అడ్మిట్ చేస్తూ ఉంటారన్నమాట. ఇలా వసంత పంచమి చాలా రకాలుగా మనకు ఉపయోగపడుతుంది. వసంత పంచమి సరస్వతీ మాత పుట్టినరోజు. అయితే వసంత పంచమి రోజున శారదాదేవిని పూజించడం వల్ల కళ, సంగీతం, విద్యారంగాలలో విజయం లభిస్తుందని మన హిందువుల విశ్వాసం. ఈరోజు సరస్వతీదేవిని దర్శనమిస్తుంది. అంటే సరస్వతీదేవి రూపంలో దర్శనం ఇస్తారు. అంతేకాదు, ఈ రోజున ఆమె పుట్టినరోజుగా కూడా జరుపుకుంటాము. పురాణ గ్రంథాల ప్రకారం వసంత పంచమి రోజున పిల్లలు, విద్యార్థులు తీసుకునే కొన్ని చర్యల కారణంగా సరస్వతీదేవి ఆశీర్వాదం వారి యొక్క జీవితంపై ఉంటుంది. వారికి అమ్మవారి యొక్క ఆశీస్సులతో వారు ఏ రంగంలోనైనా మంచి విజయాన్ని ఖచ్చితంగా సాధిస్తారు. లక్ష్యంపై దృష్టి పెట్టడానికి, పిల్లల లక్ష్యం తమ లక్ష్యాన్ని చేరుకోవడానికి, ఏకాగ్రతతో చదవడానికి లేదా ఎప్పుడూ కూడా సరస్వతీదేవి చిత్రాన్ని స్టడీ టేబుల్పై పెట్టుకోవాలి. అంటే మనం ఎప్పుడూ కూడా చదువులో మంచిగా ముందుండాలి, అన్ని రంగాల్లో అన్ని కళల్లో కూడా ముందుండాలి. జ్ఞాపక శక్తి బాగా పెరగాలి, చదువులో ఏకాగ్రత ఉండాలి, ఏకాగ్రతతో చదువుకోవాలి. మేము ఏది పట్టినా విజయం కావాలి అని పిల్లలు ఉంటారు కదా, వారు సరస్వతీదేవి యొక్క ఫోటోని ఎప్పుడూ కూడా స్టడీ చైర్ పైన పెట్టుకోవాలి. ఇలా పెట్టుకోవడం వల్ల జ్ఞాపక శక్తి బాగా పెరుగుతుంది, చదవాలి అన్న ఆలోచన ఆసక్తి కలుగుతుంది. చదువులో ఎలాంటి ఆటంకాలు ఉండవు, దోషాలు ఉండవు. ఇక పిల్లలకు చదువు పట్ల ఆసక్తి లేకుంటే వారి యొక్క దృష్టి చదువు మీద వెళ్ళేలాగా చేయటానికి సరస్వతీదేవిని పూజించే అంటే పూజించేలా చేయాలి. మీ పిల్లలని ఎప్పుడు కూడా సరస్వతీదేవిని పూజించమని చెప్పాలి. పిల్లల చేతులతో సరస్వతీ తల్లికి పసుపు, పండ్లు, పువ్వులు, పసుపు కుంకుమ అక్షంతలు సమర్పించాలి. పసుపు రూపం అంటే పసుపు రంగులో పూలు పండ్లు ఉంటాయి కదా, బత్తాయి పండ్లు అని, ఆరెంజెస్ అని, ఇలా పసుపు రంగులో ఉండే పండ్లను, అలానే తెల్లని రంగులో ఉండే పూలను, పసుపు కుంకుమ అక్షంతలను సమర్పించమని చెప్పండి. ఇలా చేయటం వల్ల సరస్వతీదేవి అనుగ్రహంతో పిల్లలు మానసిక వి వికాసాన్ని అనుగ్రహిస్తారు. కొంతమంది పిల్లలు కొన్ని మాటలు మాట్లాడడానికి కష్టపడుతూ ఉంటారు. కొంతమంది ఎంత చదివినా దానిని సరిగ్గా వ్రాయలేరు. వసంత పంచమి నాడు వెండి పెన్నులను తేనెలో ముంచి పిల్లల నాలుకపై ఓం అని రాయండి. ఇలా చేయడం వల్ల మాటల్లో మంచి భావం కలిగి ఉంటుంది. మాట్లాడడంలో మంచి సమన్యాలను తొలగిస్తుంది. అంటే సమస్యలు ఉంటాయి కదా మీకు మాట్లాడే సమయంలో ఏదైతే మీకు సమస్య ఏర్పడుతుందో ఆ సమస్య తొలగిపోతుంది. మాట్లాడడంలో మంచి నైపుణ్యం కలుగుతుంది. మీ మాట అనేది ఆకర్షణీయంగా అందంగా ఉంటుంది. మీ వాక్కు అనేది ఎవరినైనా ఆకట్టుకునేలాగా ఉంటుంది. ఇలా కానీ వసంత పంచమి రోజు చేస్తే మీ పిల్లల యొక్క మాట అలానే చదువు అన్నీ కూడా బాగుంటాయి. రాయడం, చదవడం, మాట్లాడడం అన్నీ కూడా బాగుంటాయి. పిల్లలు చదువులో ముందుంటారు. ఇక అదేవిధంగా చదువులో ఆటంకాలు ఎదురయ్యే విద్యార్థులు వసంత పంచమి రోజున సరస్వతీదేవికి తెల్లని చందనం సమర్పించి అనంతరం ఓం ఐం సరస్వతి నమః అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు జపించాలి. ఈ సరస్వతీమాల మంత్రం చదివితే చదువులో విజయం ఖచ్చితంగా సాధిస్తారు. ఇక వసంత పంచమి నాడు చదువుకునే పేద స్టూడెంట్స్ ఉంటారు కదా, వారికి పుస్తకాలు, పెన్నులు వంటి వాటిని మీ పిల్లల చేతుల మీదుగా అందించండి. ఇలా చేయడం వల్ల వాక్పాలలో వాక్ అంటే మాట, మనం మాట్లాడే విధానంలో ఉండే లోపాలు తొలగిపోతాయి. ఆ విధంగా మీ పిల్లల జ్ఞాపక శక్తి పెరుగుతుంది, మరింత చదువును పెంచడానికి ఉపయోగపడుతుంది. పిల్లల యొక్క మనస్సును ఆధ్యాత్మిక ఆధ్యాత్మికత వైపు నడిపిస్తుంది. ఇక సరస్వతీదేవి పాదాల వద్ద పుస్తకాలు, పెన్నులను పెట్టాలి. అదేవిధంగా వసంత పంచమి రోజున అమ్మవారిని ఏ విధంగా పూజించాలి అంటే ఉత్తరం దిక్కున ఒక పీటను ఏర్పాటు చేయండి. ఆ పీట పైన తెల్లని వస్త్రాన్ని పరచండి. ఆ వస్త్రం పైన లక్ష్మీదేవి పద్మంలో కూర్చుని వీణని పట్టుకున్నటువంటి ఫోటోని ఉంచండి. అలా పెట్టేసి మీరు అమ్మవారికి వసంత పంచమి రోజున తెల్లని మల్లెపూలు కానీ విరజాజులను కానీ సమర్పించండి. ఆ తరువాత పసుపు రంగులో ఉండే పండ్లను, ఆవు నెయ్యి, ఆవు పాలతో చేసిన ప్రసాదాన్ని సమర్పించి అమ్మవారిని నమస్కరించుకోండి. మీరు ఏవైతే వసంత పంచమి రోజున పెన్ను, నోట్బుక్స్, తెల్లని మల్లెపూలు, పాలు, అలానే ఒక తెల్లని వస్త్రాన్ని తెచ్చారో, మీరు వసంత పంచమి రోజు తెచ్చుకున్నటువంటి తెల్లని వస్త్రం, నోటు, పెన్ను అంటే నోట్ అంటే నోట్బుక్కు, అలానే పెన్ను లేదా పెన్సిలు, ఇవి మల్లెపూలు, ఇవి తీసుకొచ్చి మనం తెచ్చిన దాంట్లో నుండి ఒక వైట్ క్లాత్ తెచ్చాం కదా, ఆ క్లాత్ని ఉత్తరం వైపు ఒక టేబుల్ ఏర్పాటు చేసి ఆ టేబుల్ పైన క్లాత్ని పరచండి. ఆ తర్వాత లక్ అది సరస్వతీదేవి యొక్క మనం ఏదైతే వీణలో వీణను పట్టుకొని పద్మంపై కూర్చుని ఉన్న సరస్వతి మాత యొక్క ఫోటోని తెచ్చుకున్నామో ఆ ఫోటోని ఏర్పాటు చేయండి. తర్వాత పసుపు రంగులో ఉండే పండ్లు, తెలుపు రంగులో ఉండే పూలు, నోట్బుక్స్, పెన్ను ఇవన్నీ కూడా సరస్వతీ మాత పూజలో ఉపయోగించండి. ఇక పూజ పూర్తయ్యాక మీరు మీ పిల్లలకి ఆ ఏదైతే మనం వసంత పంచమి రోజు కొన్న నోట్బుక్, పెన్ను ఉన్నాయో వాటిని స మీ పిల్లలకి ఇవ్వండి, చదువుకోమని చెప్పండి. ఇలా చేస్తే పిల్లల ఏకాగ్రత పెరుగుతుంది, చదువులో మంచిగా రాణిస్తారు, వారి యొక్క హ్యాండ్ రైటింగ్ కూడా బాగుంటుంది. హ్యాండ్ రైటింగ్లో కూడా ఇంప్రూవ్మెంట్ అనేది చాలా బాగా గమనించగలుగుతాము. వసంత పంచమి రోజు ఇవి ఇంటికి తెస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ఇక తెలుసుకున్నారు కదా వసంత పంచమి రోజు ఎలా పూజించాలి, ఏ వస్తువులు ఇంటికి తెచ్చుకోవాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి.